హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Srimathi Padmavathi vlogs YouTube channel subscribers అందరికీ ధన్యవాదాలు. ఈరోజు గురు పౌర్ణమి కదా, అందుకనే ఉదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని గుమ్మానికి పసుపు బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకొని ముగ్గులు అయితే వేసేసుకున్నాను. ఇలా అందంగా రెడీ చేసుకొని పూజ అయితే చేసుకున్నాను గుమ్మానికి. ఆ తర్వాత సాయిబాబాకి నైవేద్యం పెట్టడం కోసం గోధుమ రవ్వతో హల్వా అయితే తయారు చేసుకున్నాను. సాయి సుప్రభాతం పెట్టుకున్నాను.
యజ్ఞాత్రే శ్రీ సాయినాథ వీడే తవ సునా ప్రాజ్వల్య స్వార్థ ధనదాహ మహాగ్నివేళ.
ముందుగా పసుపు గణపతిని చేసుకొని గణపతిని పూజ చేసుకున్నాను. ఆ తర్వాత బాబా కోసం పువ్వుల మాల కట్టుకొని బాబాకు ఆ మాల వేసి బాబాకు ప్రసాదంగా బాబాకి ఇష్టమైన గోధుమ రవ్వతో చేసిన హల్వాని అయితే పెట్టేసి తాంబూలంగా రెండు అరటిపళ్ళు పెట్టేశాను. తమలపాకుల మీద షిరిడి సాయినాథ్ విగ్రహాన్ని పెట్టుకున్నాను నేను. నాకు ఆ విగ్రహమే ఉంది, ఫోటో లేదు, అందుకని విగ్రహం పెట్టుకొని పూజించుకున్నాను. ఆ తర్వాత కొన్ని పూలతో అష్టోత్తరం చదువుకున్నాను, సాయినాథుని అష్టోత్తరం. ఓం సాయి నమో నమ, శ్రీ సాయి నమో నమ, జయ జయ సాయి నమో నమ, సద్గురు సాయి నమో నమ. ఓం శ్రీ సాయినాథాయ నమః అని మంత్రం జపిస్తూ హారతి అయితే ఇచ్చేసాను. గురు అనుగ్రహం ఎల్లప్పుడూ మనతోనే ఉండాలని కోరుకుంటూ పూజ అయితే కంప్లీట్ చేసేసాను. తర్వాత అమ్మవారికి, మా రాజరాజేశ్వరి మాతకి అరటిపళ్ళు కొబ్బరికాయ కూడా పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. బాబాకి ఎల్లో కలర్ గులాబీ పూలు అంటే చాలా ఇష్టం, కానీ అవి నాకు దొరకలేదు, అందుకని రెడ్ కలర్వే పువ్వులు పెట్టుకున్నాను నేను. ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకున్నాను. పూజ అయ్యాక పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేశాను. నా వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe చేయండి. Thank you for watching. అందరికీ బాయ్ బాయ్.